Tollywood senior hero megastar Chiranjeevi గారి పుట్టినరోజు అంటే అభిమానులకే కాదు, సెలబ్రిటీలకి పండగే. నిన్న megastar chiranjeevi గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియాలో ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు ఇంద్ర రీ రిలీజ్ సందర్భంగా థియేటర్లు కలకల్లాడుతుండగా, మరోవైపు megastar chiranjeevi గారికి విషెస్ చెబుతూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. పలువురు సెలబ్రిటీలు కూడా ఆయనకు శుభాకాంక్షలు చెబుతూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. నిర్మాణ సంస్థలు మెగాస్టార్ గారికి విషెస్ చెబుతూ పోస్టులు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా మెగా ఫ్యామిలీ సభ్యులు megastar chiranjeevi గారికి ఖరీదైన గిఫ్ట్లు ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ చేరుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాలో నటిస్తున్నారు. megastar chiranjeevi గారి బర్త్డే సందర్భంగా మేకర్స్ vishwambhara మూవీ నుంచి క్రేజీ పోస్టర్ రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. చీకటి చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాడానికి ప్రకాశిస్తుందంటూ పోస్టర్పై క్యాప్షన్ పెట్టి చిరు చేతిలో వజ్రాయుధంలా మెరిసిపోతున్న త్రిశూలంతో ఫస్ట్ లుక్ రిలీజ్ చేశారు. ఒక పోస్టర్తోనే సినిమా అంచనాలు అమాంతం పెంచేశారు మేకర్స్. మళ్ళీ బాస్ను ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అచ్చం అలానే చూపించాడు డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ.